అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరులో పర్యాటకులకు జలగండం తప్పింది. సీలేరు నదిలో ఒక్కసారిగా నీటి ప్రవాహం ఎక్కువ కావడంతో ఆరుగురు పర్యాటకులు కొట్టుకుపోయారు. కొట్టుకుపోయిన పర్యాటకులు నది మధ్యలో రాళ్లను పట్టుకుని ఆగారు. విషయం తెలుసుకున్న మోతుగూడెం సబ్ ఇన్స్పెక్టర్ సాదిక్ హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్నారు. గజ ఈతగాళ్ల సాయంతో వారిని సురక్షితంగా బయటికి తీసుకొచ్చారు.
తాడు వదలకరే నువ్వు, తాడు వదల దల్లరా. వీడియో మొత్తం తీస్తాను.
అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరులో పర్యాటకులకు జలగండం తప్పింది. సీలేరు నదిలో ఒక్కసారిగా నీటి ప్రవాహం ఎక్కువ కావడంతో ఆరుగురు పర్యాటకులు కొట్టుకుపోయారు. కొట్టుకుపోయిన పర్యాటకులు నది మధ్యలో రాళ్లను పట్టుకుని ఆగారు. విషయం తెలుసుకున్న మోతుగూడెం సబ్ ఇన్స్పెక్టర్ సాదిక్ హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్నారు. గజ ఈతగాళ్ల సాయంతో వారిని సురక్షితంగా బయటికి తీసుకొచ్చారు. ఇక ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారాన్ని మన ప్రతినిధి దత్తు ఫోన్ ద్వారా అందిస్తారు. దత్తు,
దీపిక, అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరులో ఘోర ప్రమాదం తప్పిందని చెప్పొచ్చు. నిన్న ఆదివారం కావడంతో పెద్ద ఎత్తున పర్యాటకులు, అంటే ఈ అటవీ ప్రాంతం కావడం, అందులో జలధారలు, సెలయేళ్లు, నదీ ప్రవాహం అధికంగా ఉంటుంది. ఆ నేపథ్యంలో పర్యాటకుల తాకిడి అధికంగా ఈ యొక్క ప్రాంతానికి చింతూరు కావచ్చు, మారేడుమిల్లి కావచ్చు, రంపచోడవరం ప్రాంతాల్లో అధికంగా వెళ్తుంటారు. ఈ నేపథ్యంలో కొంతమంది యువకులు దాదాపు అరవై డెబ్బై మంది వరకు వీరంతా కూడా వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి యువకులంతా కూడా ఈ చింతూరు వద్ద ఉన్న జలపాతంలో ఆడుకోవడానికి వెళ్తారు. ఇదే సందర్భంలో అప్పుడు జలపాతంలో కూడా నీళ్లు తక్కువ ఉన్నాయి, అదే ఈ సెలయేరులో కూడా నీళ్లు తక్కువ ఉన్నాయి. కేవలం మోకాళ్ళ లోతు ప్రవాహం ఉండడంతో వీరంతా ఆటలో తేలి ఉన్నారు. అయితే ఈ మధ్య కాలంలో వర్షాలు అధికంగా పడడంతో ఆ కొండల్లో కోణంలో ఎప్పుడు ప్రవాహం పెరుగుతుందో ఎప్పుడు తగ్గుతుందో తెలియని పరిస్థితులు ఉంటాయి. ఈ నేపథ్యంలోనే ఒక్కసారిగా ఆ ఆ వాగులో నీరు ప్రవాహం పెరిగిపోయింది. దీంతో ఆ మధ్యలో ఉన్నటువంటి వీరంతా కూడా చిక్కుకుని ఆ తీవ్ర అవస్థలు పడ్డారు. కొంతమంది ఆ ఏరును దాటి బయటకు వచ్చారు. మరికొందరు మాత్రం ఆరుగురు మాత్రం ఆ ప్రవాహంలో చిక్కుకోవడం జరిగింది. వారంతా నీటి ప్రవాహాన్ని కొట్టుకుపోతుండగా ఇదే సందర్భంలో సందర్భంలో అదృష్టవశాత్తు రాళ్లు ఉండడంతో ఆ రాళ్లు పట్టుకుని వారు ఆగడం జరిగింది. దాని తర్వాత అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఆ యొక్క సంఘటన చూసి కొంతమందిని రక్షించారు. ఆ చిక్కుకున్న ఆరుగురికి కోసం ఆ రెవెన్యూ సిబ్బందికి అలాగే పోలీసు యంత్రాంగానికి సమాచారం ఇచ్చారు. ఈ సమాచారం ఇచ్చిన నేపథ్యంలో అధికార యంత్రాంగం హుటాహుటిన తరలివచ్చి గది అధికారుల సహాయంతో వారందరినీ రక్షించడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. అయితే పోలీసులు మాత్రం ఒకటి చెప్తున్నారు, వర్షాకాలం స్టార్ట్ అయింది, వర్షాలు అధికంగా పడుతున్నాయి. ఈ నేపథ్యంలో పర్యాటక పర్యటన వస్తున్న పర్యాటకులంతా తగు జాగ్రత్తలు తీసుకోవాలని కూడా సూచిస్తున్నారు. దీపిక.
Thank you Dattu.
మీరు మా
Okay okay.
తాడు నడుము కట్టుకుని ఈదుకొని వచ్చేవాడు.
మనోడికి రాదు.